హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. నిన్న రేషన్ బియ్యం తోటి colours ఎలా తయారు చేయాలో చూపించాను కదండి. అది 25Kకి వెళ్ళిందండి. వన్ డేలో 25K. చాలా హ్యాపీగా అనిపించిందండి. మీ అందరికీ పేరు పేరున చాలా thank you అండి. ఈరోజు వచ్చేసి ఇసుకతో కలర్ ఇంట్లో తయారు చేసుకోవటం చూపించబోతున్నాను. ఇసుక కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, ఇంకా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, కట్టాల్సిన వాళ్ళు కానీ ఇంట్లో ఇసుక స్టోర్ ఉంటుంది కదండి, కొంచెం అర మిగిలిపోతూనే ఉంటుంది. ఆ ఇసుకతో ఇంట్లో ఉన్న వాళ్ళు ఇదిగోండి ఇలా పసుపు, కుంకుమ, ఇలా బొక్కాయి చూసారా, ఇది బొట్టు కుంకుమ అనమాట. దీంతో ఇలా ఇసుకని ఈ కలర్లో వచ్చి, ఇది నేను కలిపానండి ఆల్రెడీ, చూసారు కదా, నా హ్యాండ్ కూడా చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ కలిపి ప్రాక్టికల్గా చేసిన తర్వాతే మీ దగ్గరికి వీడియో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ముందు ఇసుకని జల్లెడ పట్టుకుందాం. ఎందుకంటే చూసారు కదా ఎంత లావుగా ఉందో ఇసుక. ఇది మా ఇంట్లో జల్లెడ పట్టింది కాదండి, సో జల్లెడ పట్టుతాను. ఇదిగోండి, ఇలా కొంచెం రవ్వ జల్లెడ తీసుకోండి, మరీ మెత్తడిది కాకుండా కొంచెం రవ్వ జల్లెడ తీసుకోండి. ఇలా రవ్వ జల్లెడలోని ఇలా పోసుకోండి. ఇదిగోండి, ఇలా ఈ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని మొత్తం తీసేసుకోండి. ఇదిగోండి చూసారా, సన్నటి దిగింది చూసుకోండి. ఇది సేమ్గా ఉంది కదా. దీంట్లో colours వేసుకోవటమే. నేను colours కూడా ఎలా వేయాలో కూడా చూపిస్తాను. కొంచెం పోస్తున్నానండి ఇసుక. చూసారు కదా, కొంచెం పోసుకున్నాను నేను. ఇందులో ఫస్ట్ ఏ కలర్ కలుపుదామంటే ఇది ఆరెంజ్, ఆరెంజ్ కలుపుదాం. చూసారు కదా, ఇందులో ఇది ఫుడ్ కలర్ అండి. మీరు రవ కేసరిలో కానీ వాటిలో కలుపుతుంటారు కదా, ఈ ఫుడ్ కలర్ బిర్యానీలో వేస్తుంటారు. ఇది అందరింట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. తర్వాత ఇందులో నేను చూపించాను కదా, పర్లేదండి, మీకు ఇట్లా ముద్దగా కనిపిస్తుందేమో, మళ్ళీ ఎండలో పోసుకుంటే మళ్ళీ డ్రై అవుతుంది. మీకు ఏం పర్లేదు, మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన పని లేదు. నేను ప్రాక్టికల్గా చేసిన తర్వాతే మీ దగ్గర దాకా తీసుకొస్తాను.
ఇలా కొంచెం కొంచెం కలర్ వేసుకుంటా మీరు చూసుకుంటూ కలుపుకోండి, పర్లేదండి. మీరు మళ్ళీ ఎండలో పెట్టుకుంటే డ్రై అయిపోతుంది. ఇవన్నీ అలా కలిపిన కలర్సే మీకు. అలా ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ కలరు ఇలా వస్తుందన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇది కొంచెం ఎండలో పెట్టుకోండి, శుభ్రంగా ఎండిపోయి చక్కగా మన కలర్ వస్తుందన్నమాట. కలిపిన తర్వాత ఎండలో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఎండిపోతుందండి. చూసారు కదా, ఇలా ఉన్న ఇసుక ఇలా వచ్చేసింది. మనం ఏ కలర్ అయినా అలా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలర్ కూడా చూపిస్తాను. ఇది పక్క. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇందాక కలిపాం కదా ఆరెంజ్, ఈసారి ఎల్లో కలర్ కలుపుదామండి. ఇదిగో చూసారు కదా ఎల్లో కలర్. నేను ఏదైనా ఊరికే చెప్పనండి, ప్రాక్టికల్గా చేసి సక్సెస్ అయిన తర్వాతే మీ దగ్గరకు చూపించుకొని వస్తాను. కానీ వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేనే నేను చిన్న చిన్న tips చెప్తాను, అది యాజ్ టీజ్గా మీకు వస్తుంది. అంతేకాని ఫస్ట్ కొంచెం స్టార్టింగ్ చూసేసి ఓ ఇంతే కదా అని చెప్పేసి వీడియో ఆఫ్ చేసి మీరు కలిపేసుకొని ఇలా వచ్చింది అలా వచ్చిందని మీరు కంగారు పడే కన్నా వీడియో మొత్తం చూస్తే మీకు పూర్తిగా అర్థం అవుతుంది అనమాట. అందుకే వీడియో మొత్తం చూడమనేది. నేను కూడా కలిపేటప్పుడు 2-3 మిస్టేక్స్ అయిన తర్వాతే ఇది సక్సెస్ అయ్యానమాట. అందుకే మీరు కూడా అలాంటి మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ చేయటం ఎందుకని మీకు పూర్తిగా వీడియో చూడమని చెప్తున్నాను, అంతేనండి. ఇక చూసారు కదా, కలిపేటప్పుడు ముద్దగానే ఉంటుంది. మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ మీరు ఎండలో పెట్టుకున్న తర్వాత మంచిగా కలరు మంచిగా వస్తుంది. కలిపిన తర్వాత కరెక్ట్గా నీళ్ళు పడితే ఇక్కడే పొడి పొడిగా ఉంటుంది. కొంచెం ఎక్స్ట్రా అటు ఇటు పడ్డా కానీ ఎండలో పెట్టుకుంటే డ్రై అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే ముద్ద డ్రై అయిపోతుంది. ఏం కాదండి, కొంచెం టైం పడుతుంది. ఇంట్లో ఇసుకతో తయారు చేసుకోవటం, మన చేతుల మించి మనం colours తయారు చేసుకుంటూ ఇంటి ముందు వేసుకోవటం అంటే అదో థ్రిల్ కదండి. ఇంకా మీరు నిండుగా కావాలంటే ఇంకొంచెం కలర్ వేసుకోవచ్చు.
కొంచెం లైట్గా వేస్తే సరిపోద్ది. నిండు ఎల్లో కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, లైట్ ఎల్లో కావాలంటే ఇంకొంచెం తక్కువ వేసుకోవటం, అంతే అండి. చూసారా, ఎల్లో కలర్ రెడీ అయిపోయింది. ఇందాక ఆరెంజ్ తయారు చేసాం, ఇప్పుడు ఎల్లో కలర్ తయారు చేసాం. ఇంకొక కలర్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకో కలర్ తయారు చేసుకుందాం. ఇక్కడ tips కూడా చెప్తానండి, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓ ఒక కలర్ చూసేసి ఓ ఇంతే కదా అని వెళ్ళిపోయారనుకోండి, మీకు తర్వాత ఎన్నో డౌట్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది బొట్టు కుంకుమ. మర్చిపోయా మీకు చెప్పటం. ఇదేంటంటే ఈ మెత్తటి colours ఒక్కొక్కరు అసలు కలర్సే తెచ్చుకోరండి. ఈ కుంకుమ అని, పసుపు అని, ఇంకోటి ఉజాల బ్లూ కూడా ఉంది కదా. ఇది ఉజాల బ్లూ ఆల్రెడీ కలిపానండి నేను. కొంచెం మీ కలపన colours చూపిస్తున్నాను. ఈ మెత్తటి కలర్తో ఇలా రాజస్థాన్ కలర్ ఎలా తయారు చేసుకోవాలనే కదా నేను చూపించేది. సో ఇప్పటిదాకా ఫుడ్ colours చూపించాను, ఇప్పుడు బొట్టు కుంకుమ అనమాట. చూసారు కదా, ఇది దీంట్లో ఎలా కలుస్తుందా అనుకుంటున్నారా? వాటర్ పోస్తే అదే కలుస్తుందండి. ఇలా కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుతూ ఉంటే రెడ్ కలర్ అదే వస్తుందండి. ఇలా కొంచెం కొంచెం కలర్ పోసుకుంటూ ఉంటే మిక్స్ అయిపోతుందండి. చూసారు కదా, చూస్తున్నారు కదా, లైవ్లో కలుపుతూ ఉన్నాను. ఈ కుంకుమతోటి ఈ ఇసుక కలిపి ఈ కలర్ వచ్చింది చూసారు కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లో colours. ఇప్పుడు నేను చేసిన కలర్ వచ్చేసి రెడ్, ఎల్లో, ఆరెంజ్ చేశానండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేశారో. ఇదిగోండి, ఈ రెడ్, బ్లూ, పింక్, గ్రీను చూసారు కదా. ఇప్పుడు ఈ colours నేను ఎండలో పెడతాను. ఇలా ఎండలో పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటాయండి. ఇలా ఎండలో మంచిగా డ్రైగా ఉంటే పొడి పొడిగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఎండలో డ్రైలో పెట్టుకుంది. ఇదిగోండి colours అన్నీ అయిపోయిన కలిపిన తర్వాత కూడా నాకు ఇంకా ఇసుక మిగిలిందండి. ఇవి కూడా ఇంకా colours గ్రీను, బ్లూ కలర్ ఇవన్నీ చూపించవచ్చు, కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మీకైతే ప్రాసెస్ అయితే అర్థమైంది కదా. ఇలా మన ఇంట్లో కన్స్ట్రక్షన్స్కి అవ్వగా మిగిలిన ఇసుకతోటి ఇలా మెత్తటి colours ఏదైనా సరే, ఇంట్లో ఉన్నవి ఏవైనా సరే colours తీసుకొని ఇలా కలుపుకొని ఎండలో పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఇగో ఈ ముగ్గుతోటి, ఈ కలర్ తోటి ఎంతండి ఒక చిన్న ముగ్గు వస్తుంది. కానీ ఇలా ఇసుక కలుపుకోవటం వల్ల పెద్ద పెద్ద ముగ్గులోకి సరిపోతుంది. అందుకే నేను ఇలా మెత్తటి కలర్ తోటి రాజస్థాన్ కలర్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను అనమాట. చూసారు కదా, ఇలా కుంకుమతోటి ఎంత కలర్ అయినా కలుపుకోవచ్చండి. కొంచెం వేస్తే సరిపోతుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా లైవ్లో. ఓకేనండి, thank you అండి, thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ టిప్ అయితే మీకు బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే వచ్చేది new year ఇంకా sankranthi పండుగ కాబట్టి మీకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you అండి, thank you so much.